శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకున్న టిడిపి కర్నూలు జిల్లా అధ్యక్షులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించినందుకు శ్రీశైలం స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం జరిగిందని అన్నారు. ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్రంగా విరుచుకుపడ్డారు.
ఈరోజు ఈ రాష్ట్రం నుంచి పారదోలేరు పబ్లిక్. అందుకని ఇలా శ్రీశైలం ఇలా ఈశ్వరుని దర్శించుకోవడానికి మేము రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంతకు ముందుకు మేము వచ్చిన కాడికి ఇప్పటికి చాలా డెవలప్ జరుగుతూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా దేవాలయాలపైన శ్రద్ధ పెట్టి టెంపుల్స్ ఏ విధంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని మంచి ఆఫీసర్ని వేసి, ఈఓలు కానీ అధికారులు కానీ మంచి వాళ్ళని వేసి టెంపుల్స్కు ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే టెంపుల్స్ ఈరోజు ప్రతి ఒక్క భక్తులు వాళ్ళు ఏ తప్పులు చేసినా ఏం చేసినా భగవంతునికి వచ్చి మొరబెట్టుకుని, స్వామి నేను చేసిన తప్పులు క్షమించి నన్ను రానున్న రోజుల్లో నేను వ్యాపారాలు కానీ రాజకీయం కానీ అన్నీ పైకి రావాలని చెప్పి దేవుని మొక్కోనికి రావడం జరుగుతుంది. ఆ భగవంతుడు కరుణించాలి. అందుకని జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పేది ఏమంటే, నువ్వు చేసిన తప్పులు ప్రపంచంలో ఎవడు చేయలేరు. ఇవాళ భారతదేశంలో నిన్న బరువు కేటుగాడంటే నువ్వే. నీలాంటి దుర్మార్గులు ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకాన్ని సున్నా జుట్టి నాశనం చేశావు. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని అభివృద్ధి చేసేదానికి మేము ఎంత తిప్పలు పడాలో అది చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. పోలవరం ప్రాజెక్టు నాశనం చేశావు, అమరావతి రాజధాని చూశావు, ఏ ఒక్కటి ఒక్క పుల్ల పోటు కూడా పెట్టకుండా ఒక రాయి కూడా అక్కడ అవిర్చకుండా నాశనం చేసిన వ్యక్తి నువ్వు ఇవాళ. అదేవిధంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిని వెంటనే ఛార్జీ తీసుకోకతలికే అధికారులు వెంటనే క్లీన్ చేయడము, అక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. వెంటనే మళ్ళా పోలవరం వెంటనే చంద్రబాబు నాయుడు పోయి ఆ పనులు కూడా త్వరగతిగా రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసి ప్రజలకు మనం నీళ్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఇంత మంచి పనులు జరుగుతుంటే ఇప్పటికీ దుష్టుడు, ఈ దుర్మార్గుడు మళ్ళా నేను వస్తాను, మళ్ళా ఐదేళ్ళు రెండు వేల తొమ్మిది నీ ముండమై నువ్వు ఎప్పుడో తవ్వు, నువ్వు సత్తావు, నీకు రాదయ్యా, ఇంకా నీకు అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్. నీతో కలిపి పదకొండు మంది, ఈ పదకొండు మంది కూడా కాపాడుకో, నీతో కలిపి ఆ పది మందిని కాపాడుకో, నీ చేతనైతే ఎంపీలను కాపాడుకో. నువ్వు దద్దమ్మ ముఖ్యమంత్రివి, దద్దమ్మ ప్రభుత్వం చేసావు, ప్రజలను నాశనం చేసావు, నట్టేట ఆంధ్రప్రదేశ్ ముంచావు. అది కాకుండా ఏదైతే రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేశావో ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టేసి ఇవాళ ఏదో కుట్రబన్నావు నీవు. మీ తెలుగు మీ యొక్క వైఎస్ఆర్ పార్టీ కార్య కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు పెట్టి అది లీజు పేరుతో పెట్టి ఈ టైటిల్ తెచ్చిపెట్టి అవి కూడా కొట్టేసేలా చూసావు. సుమారుగా మేము లెక్కేస్తే మూడు వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసే పరిస్థితి వచ్చావు నువ్వు. ఇటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో పుట్టినందుకు చింతిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే కళ్ళు తెరుచుకొని ఆంధ్ర రాష్ట్రం పైన చంద్రబాబు పైన నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు సరిపోతాడని చెప్పేసి కూటమితో ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురం కలిసి ఇవాళ రాష్ట్రం అధికారం వచ్చాం. కనీవిని రీతులు ఇవాళ రిజల్ట్ ఇచ్చారు. ఈ రిజల్ట్ వైఎస్ఆర్ పార్టీ తట్టుకోలేక వాళ్ళు ఒకరిపై ఒకరు ఏదోదో చెప్పుకుంటున్నారు. కానీ జగన్మోహన్ తగిన బుద్ధి చెప్పారు ప్రజలు. ఇప్పటికైనా సరే నేను కూడా ఏదైతే కార్యాలయాల వైఎస్ఆర్ పార్టీ పార్టీ కార్యాలయ పేరు మీరు లీజు తీసుకున్నారో అది లీజు కాదు. ఒక్క ఆఫీసు కూడా మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అనుమతులు లేవు. ఏ ఒక్కటి అనుమతులు లేకుండా ఇవాళ అడ్డదడ్డుగా కట్టారు. ఎందుకు? మేము మళ్ళీ అధికారం నేను వస్తాను, నేను ముఖ్యమంత్రి అవుతాను, దుమ్మ పొగురు ఒక దున్నపోతు ఎట్ట మొద్దు ఉంటుందో అటువంటి మొద్దు జగన్మోహన్ రెడ్డి. ఈ మొద్దుకు అభివృద్ధి అనేది తెలియదు ఈ మొద్దుకు. నేను అందుకే చెప్తున్నా, ఏదైతే ఇప్పుడు ఈయన తప్పులు చేశాడో ఈ యొక్క కార్యాలయాలు పెట్టి ప్రజల సొమ్ము దోచుకొని మూడు వేల కోట్లు దోపిడీ చేయాలని చూశాడో, అందుకని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుని వెంటనే దీనిపైన కేసులు పెట్టాలి, దీనిపైన ల్యాండ్ యాక్ట్ చట్టం కింద పెట్టి ఈయన ఏ విధంగా దీనిపైన పూర్తి ఎంక్వైరీ చేయాలి. మైనింగ్ మాఫియా, అదే కింద ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియాలు పెద్ద ఎత్తున దోపిడీ చేశాడు. దీని అందరి అన్నిపైన ఎంక్వైరీ చేసి ఈయనను యావజ్జీవ శిక్ష విధించి బయటికి రానికుండా మళ్ళా జైల్లో ఉంచి సిల్వర్ బొచ్చ ఇచ్చి ఈయనకు మళ్ళా జైలు పంపించే పరిస్థితి దగ్గరకు వచ్చింది. దగ్గర పన్నాయి. ఇంకా సిగ్గు లేకుండా ఇరవై తొమ్మిది వస్తా, నేనే అధికారం వస్తా చెప్పుకోనికి సిగ్గే లేదు జగన్మోహన్ నీకు. నీకు అర్హత లేదు. ఈ రాజకీయ పార్టీనే రద్దు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఒక్కడి మిగండి మీకు నేను చెప్తున్నా. ఇవాళ ఇంకొకటి చెప్తున్నా, కొన్ని ఛానల్స్ ఉన్నాయి అడ్డుదుడ్డంగా మాకు అన్ని మాకు ఆపోజిషన్ చేశారు. ఇవాళ అడుగుతున్న వాళ్ళకు కూడా ఏదైతే ఛానల్స్ మాకు సంబంధించిన ఛానల్స్ ఆ రోజు మాకు సపోర్ట్ చేశారో వాళ్ళని రానియకుండా అడ్డదుడ్డంగా ఆపివేసడం జరిగింది. ఇవాళ సాక్షి కానీ ఏ టీవీలు ఏవైతే మాకు వ్యతిరేకం చేశావో వాళ్ళ పని కూడా మేము పడతాం. ఇవాళ చెప్పి చేస్తాం మేము ఇవాళ. ఎందుకంటే ఒక పద్ధతి ఛానల్స్ అంటే ప్రజలకు నిర్భయంగా వాస్తవ వాస్తవాలు తెలిపే ఛానల్స్ ఉండాలి. రాతలు రాసే.